రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే పోలీసులపై ప్రజా తిరుగుబాటు తప్పదని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మాజీ మంత్రి డీకే అరుణ ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం నాడు కొల్లాపూర్ నియోజకవర్గంలోని ఎల్లూరు రిజర్వాయర్ లో నీట మునిగిన పంపులను పరిశీలించి సంఘటన వివరాలను తెలుసుకునేందుకు బయలుదేరిన బీజేపీ నాయకులను, కార్యకర్తలను పెబ్బేరులో పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మంత్రులకు రాచబాట వేసి ప్రశ్నించే గొంతుకలను, ప్రజా సంఘటనను తెలుసుకునేందుకు వెళ్తున్న తమను అరెస్టు చేయడం దారుణమని మండిపడ్డారు. పోలీసులు ముఖ్యమంత్రి నిర్ణయాలకు, ఎమ్మెల్యేల కనుసైగలతో పనిచేస్తే ప్రజా ప్రతిఘటన తప్పదన్నారు. కేఎల్ఐ ఎత్తిపోతల పథకంలో తమ పాత్ర ఎంతో ఉందని, తాము ఈ జిల్లా వాసులమేనని అన్నారు. విధ్వంసం చేసేందుకో అరాచకాలు సృష్టించేందుకే తాము ఎల్లూరు వెళ్లడం లేదని, వాస్తవాలను తెలుసుకొని రైతులను ఆదుకునేందుకే తాము అక్కడికి వెళ్తున్నా అడ్డుకోవడం ఏమిటని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి, నాయకులు పవన్ కుమార్ రెడ్డి, శ్రీవర్ధన్ రెడ్డితో పాటు నాయకులు, కార్యకర్తలు, గద్వాల, వనపర్తి జిల్లాల నాయకులు పాల్గొన్నారు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై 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 మాతా, భారత్ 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 మాతా. జై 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 మాతా,
భారత్ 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 మాతా.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ముందుకు పోండి, ముందుకు పోండి.
పాలమూరు ద్రోహి కేసీఆర్ పాలమూరు ద్రోహి కేసీఆర్ డౌన్ డౌన్.
డౌన్ డౌన్.
పాలమూరు కేసీఆర్ మండి వైఖరి. రైతులను వెంటనే ఆదుకోవాలి. అరుణక్క నాయకత్వం, అరుణక్క నాయకత్వం. కేసీఆర్ మండి వైఖరి, కేసీఆర్ మండి వైఖరి. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. రైతులను వెంటనే ఆదుకోవాలి.
పాలమూరు ద్రోహి, పాలమూరు ద్రోహి, పాలమూరు ద్రోహి, పాలమూరు ద్రోహి, పాలమూరు ద్రోహి.
మంత్రి గారు పోతే మీరు ఎవరన్నా అభ్యంతరం చెప్పినా వెనకపోయి మీరు పోయి అందరూ వెనకపోయి ఎస్కాట్ ఇచ్చిపోయి వచ్చిండ్రు. మరి మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారు? ఏ కారణం ఏంది? మేము ఈ జిల్లా వాళ్ళం కాదా? ఆ ప్రాజెక్టు నిర్మాణంలో మేము భాగం ఉన్నటువంటి వాళ్ళమమ్మా. మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారు?
పోలీసులు సమాధానం చెప్పాలి.
ఏ కారణం ఏంది? మేము అడ్డుకోవడానికి ఏమైనా నష్టం చేయనికపోతున్నామా? ఏమైనా కొట్టనికపోతున్నామా? ఎవరైనా ఏమైనా డ్యామేజ్ చేయనికపోతున్నామా? ఎందుకు పోతున్నాం మేము?
అశోక్. అశోక్.